నమస్తే అందరికీ, నేను మీ కీర్తన దేవరాయ. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమ నాకు అందించిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో ఒక్కొక్క రాశి వారికి గురువు ఏ విధంగా ఉన్నాడు, గురువు యొక్క సహకారం ఎంతవరకు ఉంటుంది, మరి ఆ యొక్క గురుబలంతో ఈ సంవత్సరం ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశులలో మొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకంలో అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాలు. ఈ సంవత్సరం గురుగ్రహం యొక్క పరిస్థితిని గమనించినప్పుడు చైత్రశుద్ధ పాడ్యమి అంటే ఉగాది నుండి మనకు వైశాఖ బహుళ విధియ బుధవారం అంటే పద్నాలుగు మే దాకా వృషభ రాశి అందు గురుగ్రహం యొక్క సంచారం. అంటే మేషరాశి వారికి మే పదిహేను దాకా గురువు రెండవ స్థానంలో అనుకూలంగా ఉంటాడు. తర్వాత మరి గురుగ్రహాన్ని చూసినప్పుడు ఆశ్వీజ బహుళ ద్వాదశి శనివారం నుండి అంటే పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో తృతీయ స్థానంలో ఉన్నాడు. తర్వాత ఆశ్వీజ బహుళ త్రయోదశి అంటే పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుండి కార్తీక బహుళ సప్తమి అంటే నవంబర్ పదకొండో తేదీ దాకా కర్కాటక రాశిలో నాలుగో స్థానంలో గురు సంచారం జరుగుతూ ఉన్నందువలన మరి మనకు గురువు అనుకూలంగా ఉండే సంచార యోగ్యమైనటువంటి స్థానాలు ఏమిటంటే గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉండే స్థానాలు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో గురువు ఉన్నప్పుడు మనకు అన్ని విషయాలలో అనుకూలంగా ఉంటుంది. మరి మేషరాశి వారిని గమనించినప్పుడు మే పదిహేను దాకా గురువు యొక్క అనుగ్రహం చాలా బాగా ఉంది. దానికి తగ్గట్టుగా వారు పనులను చేసుకోవచ్చు. అయితే మనకు వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళని చూసినప్పుడు ఈ గురుగ్రహం యొక్క అనుకూలతను బట్టి ఆదాయం కన్నా వ్యయం ఎక్కువ ఉండడం చేత కొంత అప్పుల బాధలు పెరుగుతూ ఉంటాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తర్వాత ఇనుము, శీతల పానీయాలు అమ్మేవారికి, రియల్ ఎస్టేట్ వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటూ ఉంది. తర్వాత కళారంగము, మీడియా రంగంలో ఉన్నటువంటి మేషరాశి మిత్రులకు గురుగ్రహం యొక్క అనుకూలతో అనుకూలత ఈ విధంగా కనబడుతూ ఉంది. కొంత మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. తర్వాత కష్టపడితే అవకాశాలు వెతుక్కుంటూ వస్తూ ఉంటాయి మీ దగ్గరికి. అక్టోబర్ నెల తర్వాత కొంత పరిస్థితులు మారడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయంలో ఉన్నటువంటి, వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉంటూ ఉంటారో వాళ్లకు గురువు యొక్క అనుగ్రహంతో మొదటి పంట అనుకూలంగా రావడానికి అవకాశం ఉంది. ఎర్ర భూములు, ఎర్ర ధాన్యాలు వేసే వ్యవసాయదారులకు లాభాలు కలిగే అవకాశం ఉంది. అక్టోబర్ నుండి మాత్రం తగినటువంటి జాగ్రత్తలు వీరు తీసుకుంటే వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మహిళలకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానపరంగా అభివృద్ధిలోకి వస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత క్రీడలు, మీడియా రంగంలో ఉన్నటువంటి యువతీ యువకులకు అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. తర్వాత ముఖ్యంగా వీరికి ఉన్నత పదవులు లభించే అవకాశం కూడా మనకు కనబడుతూ ఉంది. అదేవిధంగా మేషరాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి సంవత్సరం అంతా కూడా. తర్వాత ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా కొన్ని విషయాల్లో తొందరపాటుతోటి గురువు అనుకూలంగా లేనటువంటి సమయంలో ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. అయితే ముఖ్యంగా మీకు గురువు యొక్క సంచారాన్ని గమనించినప్పుడు రెండవ స్థానంలో గురువు అనుకూలంగా ఉంటాడు. మూడవ స్థానాన్ని చూసినప్పుడు రాశిత్రయ సంచారంలో గురువు రెండవ స్థానంలో సంచరించే కాలము మనస్సుకు ఆనందం ఉంటుంది, కీర్తి లభిస్తూ ఉంటుంది, ధనలాభం జరుగుతూ ఉంటుంది, శుభకార్యాలు చేస్తూ ఉంటారు.
కానీ ఎప్పుడైతే గురువు మూడో స్థానంలో సంచరిస్తూ ఉంటుందో కొంత మానసికపరమైనటువంటి విచారం కలుగుతూ ఉంటుంది, బంధువులతో విరోధం ఏర్పడుతూ ఉంటుంది, శరీర పీడ అనేది, ఉద్యోగ భంగం కూడా అయ్యే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా నాలుగో స్థానంలో సంచరించే కాలంలో స్థిరంగా లేకపోవడంతో కొంత అపకీర్తి కూడా వచ్చే సూచనలు మేషరాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అయితే మేషరాశి వారు మరి దీనికి పరిష్కారంగా ఏమి చేసుకోవాలంటే గురుగ్రహానికి సంబంధించినటువంటి జపము, హోమ కార్యక్రమాలు చేసుకోవడంతో పాటు ముఖ్యంగా కనక పుష్కర పుష్యరాగాన్ని ధరించడం, కుంకుమ పువ్వును కొద్దిగా తినడంతో గురువు యొక్క అనుగ్రహ అనుగ్రహం అనేది కలుగుతూ ఉంటుంది. మేషరాశి వారు ఈ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని విశ్వావసునామ సంవత్సరంలో చక్కగా అభివృద్ధి కావాల్సిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా వీరికి శ్రీకృష్ణ పరమాత్మని యొక్క అష్టోత్తర నామావళి ప్రతిరోజు పఠించడం వీరు చేయదగ్గటువంటి పరిహారంగా చెప్ప చెప్పవడం జరుగుతుంది. విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది, అసలు గురువు వలన ఏ ఏ స్థానాలలో లాభాలున్నాయి, నష్టాలున్నాయి అనే విషయాలను మనం తెలుసుకుందాం. గురువు తేజస్సు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురువు యొక్క లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు ఆధిపత్యం అనేది ధనం పైన ఉంటూ ఉంటుంది. గురువు పుత్రకారకుడుగా చెప్పబడుతూ ఉంటాడు. అంటే సంతానం లేనటువంటి వారికి, పుత్ర సంతానం లేనటువంటి వారికి గురుగ్రహం మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతానం అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మజాతకంలో గురువు బాగా ఉంటే గురుదశ నడుస్తున్నటువంటి వారికి గురుని యొక్క తేజస్సు అధికంగా ఉండడంతో పాటు వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా జరుగుతూ ఉంటాయి. అయితే గురుగ్రహం యొక్క అనుకూల్యత కోసం పుష్యరాగం ధరించడం అనేది ఒక సూచనగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నటువంటి వారికి, అంటే మనం చెప్పుకున్నటువంటి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో ఒకవేళ మీ మీ రాశులలో గురుగ్రహం ఇట్ట ఉన్నప్పుడు ముఖ్యంగా ధనధాన్య గృహ వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది.
ముఖ్యంగా చదువులలో మంచి వృద్ధి పొందుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ సమాజంలో వీరు గౌరవించబడుతూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పుత్ర సంతానాన్ని పొందుతూ ఉంటారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. తర్వాత అదే కాకుండా బీపీ, షుగర్ అటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా గురుగ్రహ అనుకూలతతోటి కొంత వ్యాధులు దూరమయ్యే అవకాశం ఉంటాయి. తర్వాత గురుగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి సమయంలోనే సద్గురువుల యొక్క పరిచయాలు, సద్గురువుల యొక్క సందర్శన అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనుకూలతలు ఉంటాయి. మరి గురువు యొక్క తేజస్సును తగ్గించే స్థానాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే గురుగ్రహము తేజస్సు తగ్గడానికి ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది ఈ స్థానాలలో గురువు ఉన్నప్పుడు కొంత గురువు అనుకూలంగా ఉండరు. మరి గురువు యొక్క తేజస్సు తగ్గినప్పుడు మనము ఆ గురువు యొక్క అననుకూలతను మనకు కనబడుతూ ఉంటాయి. ఏమిటంటే ముఖ్యంగా గురువు బలహీనుడై ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా కూడా ముందుకు రాదు. రెండవది, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎవరైతే మిత్రులు అనుకుంటూ ఉన్నారో వారు మీకు నష్టాలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ పైన సమాజంలో అపార్థాలకు చేసుకునే అవకాశాలు ఉంటాయి. గృహాలలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. బంధువుల వలన ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సోదరులతో మాట పట్టింపులతో గొడవలవుతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాధులు కూడా గురుగ్రహం బాగాలేనప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీరికి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు స్త్రీలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. పగటిపూట ఎక్కువగా వీరు నిద్రాలోలులై ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా దైవ అనుగ్రహం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీరికి మరి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా ఈ యొక్క గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు పీడిస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వయస్సు మీరినా కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉండవు. తర్వాత సంతానం కోసం ఎదురు చూసినా కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉండదు. గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు ఉద్యోగాలు పోవడం, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా కాకుండా పోవడం అనేది మరి ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత అనేది మీ జాతక చక్రములో గురుగ్రహాన్ని అనుసరించి కూడా ఆ స్థానాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గురుగ్రహం గురించి ఇంకా సవివరంగా తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారు కూడా దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి ఆ గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. వైభవంగా విశ్వావసునామ సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.